రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో నివాసం ఉంటున్నటువంటి అహ్మద్ అనే వ్యక్తి డ్రగ్స్ ఓవర్ డోస్ వల్ల నిన్న రాత్రి మృతి చెందారు. అయితే కొన్ని రోజులుగా రాజేంద్ర నగర్ ఒక అపార్ట్మెంట్లో ఇద్దరు అమ్మాయిలతో తన స్నేహితుడితో కలిసి నివాసం ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా ఎవరైతే యువతులు ఉన్నారో వాళ్ళు లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు. నిన్న రాత్రి ఏదైతే డ్రగ్స్ పార్టీ నిర్వహించుకున్న తరుణంలోనే అహ్మద్ అనే వ్యక్తికి ఓవర్ డోస్ అవ్వడం వల్ల తన ఆపస్మారక స్థితిలో చేరుకున్న తర్వాత తన స్నేహితులు 108కి ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన నేపథ్యంలో 108 సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుమానం రావడంతో పోలీసులకి ఈ విషయం చెప్పడంతో పోలీసులు కూడా ఏదైతే అపార్ట్మెంట్ ఉందో అహ్మద్ అపార్ట్మెంట్కి చేరుకున్న తర్వాత వీళ్ళంతా కూడా డ్రగ్స్ పార్టీ చేసుకున్నట్టుగా ఏదైతే డ్రగ్స్ ఓవర్ డోస్ అవ్వడం వల్లనే కూడా అహ్మద్ మరణించినాకైతే గుర్తించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే అహ్మద్ స్నేహితులు ఇద్దరు అమ్మాయిలు ఒక యువకుడు ఉన్నారో వాళ్ళందరూ కూడా పరారీ అవుతున్న సమయంలో కూడా పోలీసులు వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ అదుపులోకి తీసుకున్న విచారణ చేపట్టిన నేపథ్యంలోనే వాళ్ళంతా కూడా డ్రగ్స్ పార్టీ నిర్వహించుకునే సమయంలోనే అహ్మద్కి డ్రగ్స్ ఓవర్లోడ్ అయ్యి తన ముక్కు నుంచి బ్లడ్ రావడంతోనే వాళ్ళంతా కూడా హాస్పిటల్ తీసుకున్న సమయంలో కూడా అహ్మద్ని ఆసుపత్రిలో చికిత్స చేస్తున్న సమయంలో తను చనిపోయాడంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఈగల్ టీం ఏదైతే ఉంటుందో హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా డ్రగ్స్ నిషేధించడం జరిగింది. డ్రగ్స్ రహిత తెలంగాణగా తీర్చిదిద్దాలని కూడా డ్రగ్స్ లేకుండా కూడా చేయాలని చూస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా చాలా పలు చోట్ల కూడా డ్రగ్స్ నిర్వహించే వాటిపైన కూడా ఎప్పటికప్పుడు కూడా తనిఖీలు చేస్తూ డ్రగ్స్ వాడిన వారిని కావచ్చు, అటు డ్రగ్స్ మాఫియాని నడిపించే వాళ్ళని కావచ్చు కఠినంగా శిక్షిస్తుంది. కానీ ఇలాంటి సందర్భంలో యువకులు కావచ్చు, వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, హైదరాబాద్లో నివాసం ఉంటున్న వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా ఈ డ్రగ్స్ మాఫియాలో ఇరుక్కుంటూ కూడా చాలా మంది ఈ డ్రగ్స్ను తీసుకోవడం పట్ల కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అయితే మనం చూస్తూ వస్తున్నాం. ఈ సందర్భంలో ఎవరైతే యువకుడు ఉన్నాడో తను ఓవర్ డోసు వల్లనే చనిపోయినట్టు కూడా అహ్మద్ పోలీసులు నిర్ధారణ చేశారు. అయితే ఆ ఫ్లాట్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటి వరకు కూడా సీజ్ చేసి వాళ్ళు అసలు డ్రగ్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, అసలు ఎంత మోతాదులో దీన్ని కొనుగోలు చేశారు, ఎంతవరకు దీన్ని అహ్మద్ దీన్ని తీసుకోవడం జరిగింది, అసలు ఇది వాళ్ళు ఆ డ్రగ్స్ తీసుకోవడం వల్ల అహ్మద్ మరణించాడా అని కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా డ్రగ్స్ తీసుకున్న అహ్మద్ ఎవరైతే ఉన్నారో తన ముక్కు నుంచి బ్లడ్ అనేది రావడంతో వాళ్ళ స్నేహితులు కూడా హాస్పిటల్కి తరలించారు. అయితే దీనిపైన అనుమానం వచ్చిందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అంబులెన్స్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. అయితే ఈ ముగ్గురు స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బ్లడ్ బయటకు వచ్చినప్పుడు కూడా పోలీసులకు ఆ సమాచారం ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారు కాబట్టి పోలీసులు అరెస్ట్ చేస్తారనే సందర్భంలో ఆ అంబులెన్స్ని తరలించి హుటాహుటిన హాస్పిటల్ తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అనుకున్నారు. కానీ అప్పటికే అహ్మద్ హాస్పిటల్కి తీసుకువెళ్ళిన సందర్భంలో తను చనిపోవడం పట్ల కూడా అనుమానాలు వ్యక్తం కావడంతో అసలు ఇది డ్రగ్స్ తీసుకోవడం వల్లనే అసలు విచారణ చేపడుతున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.